Friends, ఈ వీడియోలో nationalhighway 16, nationalhighway 26 చూస్తారు. విజయనగరం నుంచి పెందుర్తి వరకు రోడ్ బ్లాక్ చూస్తారు. మధ్యలో టోల్ గేట్ కూడా వస్తుంది. Hello friends, welcome back to our channel. Friends, ప్రస్తుతం మనమైతే పైడితల్లి అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నాం. విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర నుంచి పెందుర్తి వరకు వెళ్ళి బ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాం. ఫస్ట్ మనమైతే మ్యాప్ వ్యూలో ఎంత దూరం ఉందో చూద్దాం. మనం వచ్చేటప్పుడు వయ్యా పద్మనాభం వచ్చాం. ఆ రోడ్ కూడా ఎలా ఉందో మీరు చూడాలనుకుంటే ఆ బ్లాగ్ చూడాలి. ఆ బ్లాగ్ మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే మనం మ్యాప్ వ్యూలో చూద్దాం ఎంత డిస్టెన్స్ ఉంటుందో. అలానే మ్యాప్ వ్యూ చూసిన తర్వాత పద్మనాభం నుంచి వస్తే ఎంత డిస్టెన్స్ ఉందో కూడా తెలుసుకుందాం. మ్యాప్ వ్యూలో మనమైతే విజయనగరం రైల్వే స్టేషన్ స్టార్ట్ అవుతున్నాం. అలా స్టార్ట్ అయ్యి డైరెక్ట్గా nationalhighway 26 నుంచి అలా వచ్చి nationalhighway 16లో మెర్జ్ అవుతాం. అప్పుడు అలా వేముల వలస ఆనందపురం వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా పెందుర్తి అయితే వచ్చేస్తాం. పెందుర్తి వచ్చేటప్పుడు కరెక్ట్గా అక్కిరెడ్డిపాలెం దగ్గర టర్న్ అయితే తీసుకోవాలి. టర్న్ తీసుకుని పెందుర్తి రావాలి. టోటల్గా 49 km వచ్చింది. అదే మనం పద్మనాభం నుంచి వచ్చినప్పుడు అరౌండ్ మనకి 41 km వచ్చింది. టోటల్గా మనం చూసుకుంటే 8 to 10 km అయితే డిఫరెన్స్ వస్తుంది. కానీ మనం nationalhighway నుంచి వస్తే రోడ్ చాలా బాగుంటుంది. కొత్తగా nationalhighway 26లో టోల్గేట్ కడుతున్నారు. అలానే మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో ఒక టోల్గేట్ అయితే ఉంది. టోటల్గా 2 టోల్గేట్లు దాటుకుని మనం రావాలి. జర్నీ టైం బాగుంటుంది, కంఫర్ట్ బాగుంటుంది. కానీ మనం అరౌండ్ ఒక 45 రూపీస్ స్పెండ్ చేయాలి. ఇక్కడ NH26లో కూడా ఓపెన్ అయిందంటే ఇంకాస్త అమౌంట్ అయితే పెరుగుతుంది. దాదాపుగా ఒక 100 రూపాయలు అనుకుందాం. 100 రూపాయలు స్పెండ్ చేస్తే కంఫర్ట్ జర్నీ ఉంటుంది. మామూలు జర్నీ కావాలనుకుంటే మనం పద్మనాభం రోడ్ నుంచి రావాలి. అలా వస్తే మనకి కిలోమీటర్స్ తగ్గితే అండ్ టోల్ ట్యాక్స్ కట్టక్కర్లేదు. చూద్దాం, ఒకవేళ పద్మనాభం రోడ్ కూడా వేస్తే ఆ రోడ్లో నుంచి హ్యాపీగా వచ్చేయచ్చు. ఇప్పుడు మనమైతే I love Vizianagaram దగ్గర నుంచి మనం ముందుకు వెళ్తున్నాం. డైరెక్ట్గా మనం ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తామంటే తగరపు వలస వెళ్తాం. తగరపు వలస నుంచి ఆనందపురం, ఆనందపురం నుంచి పెందుర్తి. ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు నేను ఒకటి అబ్జర్వ్ చేస్తాను. నేను మామూలుగానే వెళ్తున్నా, కానీ రైట్లో చూసారా ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోతుంది. యాక్చువల్గా ఈ రోడ్లో మనమైతే లెఫ్ట్లోనే ఉండాలి. ఇది 2 డబల్ లైన్ ఉన్నప్పుడు ముందు మీరు చూస్తున్నారు కదా, 2 డబల్ లైన్ లైన్స్ ఉన్నప్పుడు మనం మన లేన్లోనే వెళ్ళాలి, పక్క లైన్లోకి వెళ్ళకూడదు. కానీ మనం ఎవరూ ఫాలో అవ్వం కదా రూల్స్, బ్రేక్ చేస్తూనే ఉంటాం అందరం, నేననే కాదు అందరం బ్రేక్ చేస్తూనే ఉంటాం. అందువల్లనే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఒక ప్రమాదం జరిగిందంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు మన ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. సో అందుకే మనం రోడ్డు వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా మనమైతే ఎగ్జాక్ట్గా భీమసింగి జంక్షన్కి వస్తాం. ఆ జంక్షన్ నుంచి మనం రైట్కి వెళ్ళామంటే భీమసింగి లేదా పద్మనాభం రోడ్డుకి వెళ్ళొచ్చు. అలా మనం కొత్త వలస ఇంకా ఎస్కోట కూడా వెళ్ళొచ్చు. మనకి ముందు కనిపిస్తుంది చూసారా జంక్షన్, అక్కడ ఒక వ్యాన్ అయితే వెళ్తుంది రైట్ సైడ్కి. అలా వెళ్తే మనం భీమసింగి, అలాగే పద్మనాభం, అటు మన సొంట్యాం, అలా పెందుర్తి వెళ్ళొచ్చు, లేదా కొత్త వలస వెళ్ళొచ్చు, ఇంకా ఎస్కోట్ కూడా వెళ్ళొచ్చు. అవన్నీ కనెక్టింగ్ రోడ్స్ అనమాట. అలా వెళ్తే మనకి 3 రోడ్లు ఉంటాయి. ఆ 3 రోడ్ల నుంచి మనం చూస్ చేసిన రోడ్డు బట్టి మనం వెళ్ళాల్సిన గమ్యానికి వెళ్తాం. మనం వెళ్ళాల్సిన గమ్యాలు ఎస్కోట, కొత్త వలస, పెందుర్తి అయితే మాత్రం అటు వెళ్ళండి. ఇంకా విజయనగరం వెళ్ళాలనుకుంటే వెనక్కి వెళ్ళండి. అదే మనం టువర్డ్స్ ఆనందపురం వెళ్ళాలనుకుంటే ఇటే వెళ్ళాలి నేను వెళ్తున్న రోడ్లకి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ జంక్షన్ ఉంటుంది. ఈ జంక్షన్ నుంచే విజయనగరం అవుటర్ రోడ్డే స్టార్ట్ అవుతుంది. అదే మన nationalhighway 26. ఇక్కడ నుంచి మనమైతే మర్జ్ అవుతాం nationalhighway 26లోకి. చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో వెహికల్స్ అన్నీ అలా మనకి స్ట్రైట్గా వెళ్ళిపోయాయంటే విజయనగరం వెళ్తాయి. అవి లెఫ్ట్ తీసుకున్నాయంటే విజయనగరం అవుటర్ రోడ్లోకి వెళ్తాయి. మనం వెళ్తున్న దారిలో స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే డైరెక్ట్గా రాజపులో జంక్షన్కి వెళ్తాం. ఆ జంక్షన్ నుంచి రైట్కి వెళ్ళామంటే వైజాగ్ వెళ్తాం, లెఫ్ట్కి వెళ్ళామంటే శ్రీకాకుళం వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. అలానే మనం వెళ్ళే దారిలో భోగాపురంకి వెళ్ళడానికి షార్ట్ కట్ కూడా ఉంటుంది. అది ఎక్కడ ఉంటుందని కూడా మీకు చూపిస్తాను. మనకి ఐనోడు జంక్షన్ వస్తుంది ఈ రోడ్లోనే. ఐనోడు జంక్షన్ నుంచి లెఫ్ట్కి వెళ్ళామంటే మనం మహారాజా కాలేజ్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ లెఫ్టే, ఇదే ఐనాడు జంక్షన్. అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళామంటే మహారాజా కాలేజ్కి వెళ్ళొచ్చు. మీలో ఎంతమంది మహారాజా కాలేజ్ చదివారో ఒక కామెంట్ చేయండి. మనం ముందుకు వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళిన తర్వాత భోగాపురం రోడ్ చూద్దాం. భోగాపురం రోడ్ చూసిన తర్వాత ఈ NH26లో కొత్తగా టోల్గేట్ పెడుతున్నారు. ఆ టోల్గేట్ ఎక్కడైనా చూద్దాం. ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్కి ఒక వే అయితే వస్తుంది. అటు వెళ్ళామంటే మనం భోగాపురం వెళ్ళొచ్చు. ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది, చూసారు కదా. లెఫ్ట్కి వెళ్తే భోగాపురం, స్ట్రైట్గా వెళ్తే మనకి భువనేశ్వర్, అలానే మన విశాఖపట్నం చూపిస్తుంది. కానీ ఎటు వెళ్తాం అనేది ఒక క్లారిటీ లేదు. అక్కడికి వెళ్ళాక మీకు క్లియర్ క్లారిటీ ఇస్తాను. ఇదిగోండి, ఈ జంక్షన్ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతే మనం వెళ్ళిపోతాం భోగాపురం. ఈ ఊరు పేరు వచ్చేసి జొన్నాడ. ఈ జొన్నాడ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే మనకైతే టోల్ గేట్ కడుతున్నారు. ఆ టోల్ గేట్ని మనం చూడొచ్చు. ఆ టోల్ గేట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. టోల్ గేట్ దగ్గరికి వెళ్ళాక మీరే చూస్తారు ఎలా ఉందనేది. చూస్తున్నారుగా, వస్తాం మన టోల్ గేట్ దగ్గరికి. చూసారా, కన్స్ట్రక్షన్ అవుతుంది టోల్ గేట్ అయితే. ఇక్కడ కొంచెం స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది కాబట్టి. ఇక్కడ క్రాస్గా ఉంది టోల్ గేట్ అయితే, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇలాంటి టోల్ గేటే మన nationalhighway 516Eలో కూడా పెడుతున్నారు. చూసారా, డిఫరెంట్గా ఉంది కదా టోల్ గేట్. మరి ఎలా టోల్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తారనేది కొంచెం నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే అది ఓన్లీ అక్కడ ఒక స్ట్రక్చర్ మాత్రమే ఉంది, మనిషి ఉంటే కట్ చేయడానికి లేదు. ఫాస్ట్గా ఉండడం వల్ల కట్ అవుతుంది, కానీ ఒకవేళ అవ్వకపోతే పరిస్థితి ఏంటో చూడాలి. ఇప్పుడు మనం ఇంకా ఇలా ముందుకు వెళ్తే రాజపులో జంక్షన్కి వెళ్తాం. ఆ రాజపులో జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకున్నాం అనుకోండి, మనం భువనేశ్వర్, కోల్కత్తా అటువైపు వెళ్తాం. దానికన్నా ముందు పలాస, శ్రీకాకుళం ఆ ఊర్లన్నీ వస్తాయి, తెలుసు కదా ఆ హైవే గురించి. రైట్ తీసుకున్నాం అంటే మనం వైజాగ్ వెళ్తాం. వైజాగ్ కన్నా ముందు ఆనందపురం జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మనం అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవేలో మెర్జ్ అయితే అనకాపల్లి అలా రాజమండ్రి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి లెఫ్ట్కి వెళ్తే కోల్కత్తా, శ్రీకాకుళం, స్ట్రైట్గా వెళ్తే మన విశాఖపట్నం, ఆనందపురం. మనం విశాఖపట్నం వెళ్తాం కాబట్టి స్ట్రైట్గా వెళ్దాం. ఇక్కడ మనకి ఉన్న చిన్న ప్రాబ్లం ఏంటంటే మనం ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళామంటే ఇంక సర్వీస్ రోడ్లో వెళ్ళాలి. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మనం కరెక్ట్గా ఆ హైవే దగ్గరకు వచ్చేసరికి మన ఐఫోన్లో స్టోరేజ్ అవుట్ అయిపోయింది. అందువల్ల మళ్ళీ వన్ ప్లస్ పెట్టాం. వన్ ప్లస్ పెట్టిన తర్వాత మనకి క్లారిటీ ఎలా ఉంది. మీరు నిన్నటి బ్లాగ్లో చూస్తూ ఉంటారు మన వన్ ప్లస్లో క్లారిటీ ఎలా ఉందో, ఐఫోన్లో క్లారిటీ ఎలా ఉందో. ఈరోజు కామెంట్ చేయండి క్లారిటీ ఎలా ఉందనేది. అండ్ ఇంకా ఈరోజు అయితే మీరు మంచి బ్యూటిఫుల్ సన్సెట్ని అయితే చూస్తారు. ఆ సన్సెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అది వన్ ప్లస్ 11 అయితే తీసింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనమైతే ఈ సర్వీస్ రోడ్లో వెళ్తున్నాం. తగరపువలస వచ్చే వరకు మనమైతే ఈ హైవేలో మెర్జ్ అవ్వలేం. మనకి కరెక్ట్గా రాజపులో జంక్షన్ ద్వారా ఒక ఇంటర్చేంజ్లా ఉండేది. అలా మనకి మెర్జ్ అవ్వడానికి ఆప్షన్ ఉండేది, కానీ అక్కడ ప్రమాదాలు ఎక్కువ జరగడం వల్ల ఆ ఇంటర్చేంజ్ని క్లోజ్ చేస్తారు. జస్ట్ మనకి తగరపువలస వరకు సర్వీస్ రోడ్లో రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మెర్జ్ అవుతున్నాం చూసారా, ఇలా మెర్జ్ అవ్వాలి. ఎగ్జాక్ట్గా అవంతి కాలేజ్ ఉంది కదా, అవంతి కాలేజ్ దగ్గర మర్జింగ్ పాయింట్ ఉంటుంది. లెఫ్ట్లో మీకు రోడ్ కనిపిస్తుంది కదా, అలా వెళ్తే మనం డివీస్ బీచ్కి వెళ్తాం. తెలుసుగా డివీస్ బీచ్ చాలా ఫేమస్, చాలా మంది ఫొటోస్ తీస్తూ ఉంటారు. మనం తగరపువలస వచ్చాం. తగరపువలస తర్వాత మనకి ఆనందపురం వస్తుంది. ఆనందపురం తర్వాత పెందుర్తి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. 6 లేన్ హైవేలో చాలా తక్కువ ట్రాఫిక్ ఉంటుంది. మీరు ఇప్పుడు చూడండి ట్రాఫిక్ ఎలా ఉంటుంది అనేది. మనమైతే ఆనందపురం జంక్షన్కి వస్తాం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా బోర్డు. రైట్కి వెళ్తే పెందుర్తి, ఇంకా అనకాపల్లి. పెందుర్తి 21, అనకాపల్లి 48 కిలోమీటర్లు. కానీ ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చాలా హెవీ వెహికల్స్ అనేవి ఇంటర్చేంజ్ అవుతూ ఉంటాయి. మనం లెఫ్ట్లో ఉంటే విశాఖపట్నం వెళ్తాం. ఒకవేళ మనం విశాఖపట్నం వెళ్ళాలంటే లెఫ్ట్లోనే ఉండాలి, లేదా మనం పెందుర్తి వైపు వెళ్ళాలంటే రైట్లో ఉంటే చాలా బెటర్. ఎందుకంటే హెవీ వెహికల్స్ కొంచెం కట్ విజ్ అయినా బ్లైండ్ స్పాట్స్ మనం ఉంటే మనం హిట్ చేసే అవకాశం ఉంటుంది.
సో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనమైతే అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయిన తర్వాత నేను కొంచెం ముందుకు రాగానే ఒకటి అబ్జర్వ్ చేశాను. ఈ ఎక్స్ప్రెస్ వేలోకి చాలామంది బైకర్స్ ఎలా ఎంటర్ అవుతున్నారంటే, అక్కడ మీకు లెఫ్ట్లో చూపిస్తాను, చూసారా లెఫ్ట్లో కనబడుతుంది మీకు, అక్కడ బ్యారిగేట్ లేదు. ఆ బ్యారిగేట్ నుంచి స్కూటీ లేదా బైక్ని లేపి హైవేలోకి వచ్చేస్తున్నారు. అలా రావడం వల్ల పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఎక్స్ప్రెస్ వే. ఈ ఎక్స్ప్రెస్ వేలో దాదాపు ఒక 100 కిలోమీటర్ల స్పీడ్తోనే వస్తూ ఉంటారు. అంతకు మించే వస్తారు చాలామంది. 150, 160, 200 వెళ్ళినా మనం ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా వెళ్తున్నా తెలుసు కదా రోడ్ల మీద. అలాంటి టైంలో మీరు స్కూటీలు తీసుకొచ్చి అలా సందులోంచి వస్తే ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ అవాయిడ్ చేయండి. ఇంకొంతమంది అయితే రాంగ్ రూట్లో వస్తూ ఉంటారు ఎక్స్ప్రెస్ వేలో. అలాంటప్పుడు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నేనైతే రాంగ్ రూట్లో వచ్చాను అబ్జర్వ్ చేశాను. అలానే ఆ సందులోంచి దూరం వచ్చే వాళ్ళని అబ్జర్వ్ చేశాను. అలా రావటం వల్లే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. అలానే ఇంటెన్సిటీ కూడా ఎక్కువ ఉంటుంది, అంటే ప్రాణాపాయం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ అలా వెళ్ళడం అవాయిడ్ చేయండి అండ్ సేఫ్గా హ్యాపీగా మీ జర్నీని కొనసాగించండి. ఫైనల్గా సన్సెట్ కూడా అయిపోయింది. మనమైతే ఎగ్జాక్ట్గా ఎక్కడున్నామంటే మన జంక్షన్ కదా పెందుర్తి వెళ్ళడానికి, ఇక్కడ నుంచి లెఫ్ట్కి చిన్న ఇంటర్చేంజ్ ఉంటుంది. ఇంటర్చేంజ్ అంటే అక్కడ వదిలేశారు ఖాళీగా, ఇలా మనం వెళ్ళొచ్చు. యాక్చువల్గా పెందుర్తి దగ్గర ఒక ఇంటర్చేంజ్ రావాలి, అది ఇంకా కంప్లీట్ అవ్వకపోవడం వల్ల వదిలేశారు. ఇక్కడైతే మనకి బయటకు రావడానికి వే అయితే ఇచ్చారు. మనం బయటకు వస్తాం. ఇప్పుడు ఒక జంక్షన్ చూసారు కదా, అలా యూటర్న్ తీసుకుంటే మనం మళ్ళీ వెనక్కి ఆనందపురం వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నప్పుడు లెఫ్ట్కి రైట్కి రెండు రోడ్లు వస్తాయి. రైట్కి వెళ్ళామా పెందుర్తి వెళ్తాం, లెఫ్ట్కి వెళ్ళామా పెందుర్తి వెళ్తాం. లెఫ్ట్కి వెళ్ళామంటే ఎగ్జాక్ట్గా పెందుర్తి జంక్షన్కి వెళ్తాం, రైట్కి వెళ్ళామంటే పెందుర్తి జంక్షన్కి కొంచెం ముందుకు వెళ్తాం. అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేని ఆనుకొని వెళ్తాం మనమైతే. ఆ జంక్షన్ నుంచి మనం రైట్ తీసుకుంటే డైరెక్ట్గా అరకు వెళ్ళిపోవచ్చు. అరకు కన్నా ముందు మనకి ఎస్కోట, కొత్త వలస ఆ ఊర్లు వస్తాయి. లెఫ్ట్ తీసుకున్నామంటే మనం పెందుర్తి వచ్చేస్తాం. మళ్ళీ మనం పెందుర్తి జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకున్నామంటే ఎన్ఏడి వెళ్తాం, రైట్ తీసుకుంటే అరకు రోడ్లోకి వెళ్ళిపోతాం.
ఫైనల్గా మనమైతే పెందుర్తి జంక్షన్ దాకా వస్తాం. ఇదే పెందుర్తి జంక్షన్. స్ట్రైట్గా వెళ్తే అనకాపల్లి, లెఫ్ట్కి వెళ్తే ఎన్ఏడి, రైట్కి వెళ్తే అరకు రోడ్డు. మనం లెఫ్ట్ తీసుకుని టువర్డ్స్ ఎన్ఏడి వెళ్ళిపోదాం అండ్ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేద్దాం. ఈ జంక్షన్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బైకర్స్ ఎలా వస్తారో, ఆటోలు ఎలా వస్తారో, కార్లు ఎలా వస్తాయో మనకు తెలీదు. మనం చాలా చాలా జాగ్రత్త తిప్పాలి, లేకపోతే మన వెహికల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దెబ్బలు గట్ట తగలవు కానీ వెహికల్ డ్యామేజ్ అవుతుంది. సో మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. And always have a safe and happy drive. Take care, bye bye, have a nice day.